ముస్లిం మైనారిటీ సంక్షేమమే ఈ ప్రభుత్వం యొక్క ధ్యేయమని, గత పాలకులు మైనారిటీల సంక్షేమం మరిచారని శ్రీకాళహస్తి శాసనసభ్యులు బియ్యపు మధుసూదన్ రెడ్డి వారి కుమార్తె బియ్యపు పవిత్రారెడ్డి మైనారిటీల పట్ల ప్రత్యేక సేవా దృక్పథం కలిగి మైనారిటీలకు మంచి చేస్తున్నారని రేణిగుంట మండల minority general secretary Farid Baba తెలిపారు. మదరసా ఏటీఎం ఖానా ఏర్పాటు చేయడానికి ఉర్దూ స్కూల్ రేణిగుంటలో నాలుగు మసీదుల ముస్లిం పెద్దల ఆధ్వర్యంలో అరవై సెంట్ల స్థలంలో ఉర్దూ స్కూల్ ఏర్పాటు చేయడానికి ప్రారంభోత్సవం త్వరలో చేయబోతున్నామని అన్నారు. ఈ స్థలంలో ముస్లిం అనాథ పిల్లలకు సౌకర్యాలు ఏర్పాటు చేయడం, అరబిక్ నేర్పించడం, అరబిక్ సంబంధించి అన్ని సౌకర్యాలు కల్పించడానికి ఏర్పాటు చేయబోతున్నామని అన్నారు. ఇప్పుడు రెండు ఎకరాల్లో కేవలం అరవై సెంట్ల భూమి మాత్రమే ఇప్పుడు మిగిలి ఉన్నదని మాజీ ఉర్దూ అకాడమీ చైర్మన్ అనునుల్లా తెలియజేశారు. ఈ స్థలంలోనే భూమి పూజ నిర్వహించి త్వరలో ఉప ముఖ్యమంత్రి అంజాద్ బాషాను అలాగే శ్రీకాళహస్తి శాసనసభ్యులు రేణిగుంట మండలం ఇన్ఛార్జ్ పవిత్రారెడ్డి గారిని ఆహ్వానిస్తామని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. రేణిగుంట పట్టణంలోని ముస్లిం మత పెద్దలు, ముస్లిం సోదరులు కలిసి ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ మండల జనరల్ సెక్రటరీ ఫరీద్ బాబా, పట్టణంలోని నాలుగు మసీదుల పెద్దలు బాబు షాజహాన్, హబీబ్ ఖాన్, రహమతుల్లా తదితరులు పాల్గొన్నారు.
ఉండే మొత్తము ముస్లిం సహోదరులకు అందరికీ ఆహ్వానించడం ఏమనగా, కొన్ని సంవత్సరాలకు ముందు మనకు గవర్నమెంట్ ఆ టైంలో ఉన్న గవర్నమెంట్ నాలుగున్నర ఎకరాల స్థలం ఇచ్చింది. అది మనలోని లోపమో లేదా మన నిర్లక్ష్యమో నాలుగు ఎకరాల స్థలాన్ని అయితే మనం పోగొట్టుకున్నాము. ఇప్పుడు ఇంచుమించు ఒక అరవై అరవై సెంట్ల స్థలం ఉండాలి. ఆ యొక్క అరవై సెంట్ల స్థలాన్ని మనము వాడుకోవాలి అంటే మనము మద్రసాలకు కానీ, లేదా యతీంఖానా కానీ, లేదా ముస్లింలకు సమా సమాధి డెవలప్మెంట్ కానీ ప్రతి ఒక్కదానికి మనం ఉపయోగించుకోవాలని కోరుతున్నాము. ఏమంటే ఇప్పుడు ఉండే గవర్నమెంట్ మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కుల మతాల కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి సహాయం సహకారం అందిస్తున్నారు. అదేవిధంగా మన నియోజకవర్గం కాళహస్తి ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి గారు కూడా ప్రతి ఒక్కరికి అల్హమ్దుల్లా ప్రత్యేకంగా మన రేణిగుంట వైపు కూడా చాలా సహాయ సహకారాలు అందిస్తున్నారు. కావున ఇక మనము త్వరలో మన ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి గారి దగ్గర కూడా పోయి కలవాలనుకుంటున్నాం. కాబట్టి ప్రతి ఒక్క ముస్లిం సహోదరులు ఇది మన యొక్క ప్రతి ఒక్కరి యొక్క కార్యం కాబట్టి, ప్రతి ఒక్కరికి లాభం కాబట్టి మన పనులను కొంచెం ముందు వెనక చేసుకొని, పనులను మానుకోమంటాం లేదు, కొంచెం ఒక గంట ముందు వెనక చేసుకొని ప్రతి ఒక్కరూ రావాలని అల్హమ్దుల్లా విన్నపం విన్నపం చేసుకుంటున్నాము. ఇందువలన ప్రతి ఒక్కరూ రావాలని కోరుతున్నాము. అస్సలాం.
हम लोगों को दो हज़ार दो में सी आर एस मस्जिद के करीब एक सीमेंट फैक्ट्री के पीछे, ईनाड के पीछे एक पाँच एकड़ साढ़े चार एकड़ तक का जगह दिए। कौन दिए? जब ओपनिंग था, मस्जिद का ओपनिंग था, उस वक्त चित्तूर कलेक्टर साहब और यहाँ के एम एल ए चंद्रवाड़ा कृष्णमूर्ति साहब।
ఉమ్, పర్వాలేదు, బోలో.
एम आर ओ, यहाँ के एम आर ओ और दूसरे ऑफिसर्स और पुलिस वगैरह भी आए थे इस वक्त। इस वक्त ये रख के वो दिए करे, उसके बारे में न्यूज़पेपर में, ईनाडु न्यूज़पेपर में भी डाले थे। उसके बराबर हम लोग भी क्या करें, पतरे वगैरह डाल के वो जगह कवर करके रखे थे। बीच में क्या हुआ, दूसरे लोग आके उसको पकड़ना शुरू करे। तो हमें दो हज़ार सोलह में इसके बारे में बात रखे। उसके बाद ऑलरेडी ऑलरेडी घर बन दिए, अब हमें गरीब लोगों को क्या भी तकलीफ़ नहीं देना, ऐसा बोल के हम छोड़ दिए। छोड़े तो साठ सेंट जगह हमारे को गवर्नमेंट दी। वो गवर्नमेंट दी है ना, फिर उसको भी हमें पतरे लगा के या गाड़ी के पतरे लगा के रख के हमारे काम में थोड़ा से इतना जल्दी, फिर उसमें भी एक दो साथी अंदर एंटर हो गए। ये हमें हमें किसी से लड़ने वाले नहीं, हमें किसी से झगड़ने वाले नहीं। या हमारे को जो जगह दी है वो जगह हमारे को मिली तो बस है। हमें उसमें एक यतीम खाना, हमारे एक यतीम बच्चों के लिए कुछ धन्य सहारा करने के लिए, और वहाँ कुछ स्कूल वगैरह भी बन के बच्चों को तालीम देना, ऐसा करके इरादा करें। इसके लिए हम गुजारिश है गवर्नमेंट से, गवर्नमेंट के साथियों से, पुलिस वालों से और पंचायत वालों से और ये जितने भी यहाँ के ख़ास लोग हैं उनसे।
నిర్మించబడినటువంటి మసీదుకు సంబంధించినటువంటి ఒక ముస్లిం ప్రాపర్టీని ఆ రోజు ఎమ్మెల్యే గారైతేనేమి కలెక్టర్ గారైనా బహుకరించబడి జరిగినది ముస్లింలకి. దాని తర్వాత ఆ స్టంట్ మొ ఆ జాగా మొత్తం నాలుగు ఎకరాల నాలుగున్నర ఎకరా ఇవ్వబడినది. కానీ దాన్ని రెండు వేల పదహారులో చూసేటప్పటికి రెండు వేల పదహారులో రెండు ఎకరాలు పేదవాళ్ళు దాన్ని ఆక్రమించుకుని ఇల్లు కట్టుకున్నారు. సరే పోనీ అక్కడి నుంచి పోనీ అని చెప్పి వదిలేసి మిగిలిన అరవై సెంట్ల జాగాను కూడా జాగాను కూడా ఇచ్చేసుకుంటామని చెప్పేసి రెండు వేల పదహారులో చే నియమించుకుంటామని చే వర్క్ చేశాము. దాని తర్వాత ఈ రోజు వచ్చి చూసే చూసేటప్పటికి ఆ అరవై సెంట్లలో కూడా ఇంకో ముగ్గురు నలుగురు ఇల్లులు వేసుకుంటా ఉంటే ఇక మా ముస్లిం మైనార్టీలకు ఇచ్చినటువంటి ఈ జాగాను ముస్లింల అభివృద్ధి కోసం దృష్టిలో పెట్టుకుని ఇచ్చినటువంటి ఒక అధికారులైతేనేమి రాజకీయ నాయకులైతేనే ముస్లింల కోసం ఇచ్చినటువంటి ఇటువంటి ఈ జాగాను దురాక్రమణకు గురి చేయడం పేదలకు, పేద ప్రజలే వాళ్ళు. కానీ ఉన్న అరవై సెంట్లను వదిలేసి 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 దాన్ని ఎవరు ఇల్లు వేసుకోకుండా కాపాడుకోవాలనే ఒక మంచి ఉద్దేశంతో అందరము ఐదు మసీదుల వాళ్ళము కలిసి ఇప్పుడు దాన్ని కాంపౌండ్ వాళ్ళని నిర్మించి కాంపౌండ్ వాళ్ళని నిర్మించాలనుకుంటున్నాము. ఇది ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాము. మా ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే గారు మరియు మా రేణిగుంట నియోజకవర్గపు ఇన్ఛార్జ్ అయినటువంటి పవిత్రారెడ్డమ్మ గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళాము. వాళ్ళు చాలా ధైర్యం ఇచ్చారు మాకు, మీరు పోయి మీ అరవై సెంట్లను మీరు కాంపౌండ్ వాళ్ళు వేసుకోండి, మీకు మేము వెన్నంటే ఉంటాము, మైనార్టీలకు చాలా బాగా మంచి అభివృద్ధి అయిన పనులకు నిధులను సైతం మేము మీకు ఇచ్చి సహాయం చేస్తామని చెప్పేసి మా ఇన్ఛార్జ్ గారు అయినటువంటి పవిత్రారెడ్డి గారు, ఎమ్మెల్యే గారు మాటిచ్చారు. అదేవిధంగా ఈరోజు సాయంకాలం ఈరోజు సాయంకాలం వెళ్ళి ఎమ్మెల్యే గారితో దాని యొక్క అభివృద్ధి పనులుగా డిస్క డిస్కస్ చేస్తున్నాము. అదేవిధంగా గౌరవనీయులైనటువంటి మా minority minority minister, deputy C M అయినటువంటి వారిని కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానించాలి అని అనుకునేసి ముస్లింల యొక్క అభివృద్ధిని దృష్టిలో పెట్టుకెళ్ళి ముందుకెళ్తున్నాం. కాబట్టి ముస్లిం అందరూ దీన్ని కలిసి జయప్రదం చేయవలసినదిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాం.
రేణిగుంట పట్టణానికి చెందిన బిస్మిల్లా నగర్లో ఇంతకుముందు రెండు వేల రెండవ సంవత్సరంలో మసీదు శంకుస్థాపన ప్రారంభోత్సవానికి విచ్చేసినప్పుడు అప్పటి ప్రభుత్వం, అప్పటి కలెక్టర్ గారు ముస్లింల కొరకు బిస్మిల్లా నగర్ పక్కన సుమారు నాలుగున్నర ఎకరాలు కేటాయించడం జరిగింది. మరి ఆ భూమి ఈ మధ్యకాలంలో కొంతమంది ఆక్రమించుకోవడము, మరి రెండు వేల పదహారవ సంవత్సరంలో రేణిగుంట ముస్లింలందరూ ఆ ప్రాంతానికి వచ్చి అక్కడ అందరూ నిర్మాణ ప్రా పనులు ప్రారంభించేందుకు ప్రారంభించినప్పుడు సుమారు అరవై సెంట్ల జాగా మాత్రం మిగలడము, మరి అప్పటి ఎంఆర్ఓ గారు, పోలీసు వారు అందరూ ఇచ్చి ఒక అరవై సెంట్ల స్థలానికి మాత్రము వాళ్ళు డాక్యుమెంట్ ఇవ్వడము, అక్కడ ఇంతకుముందు ఆక్రమించుకున్న పే పేద ప్రజల కోసం మేము కూడా మిగిలిన భాగాన్ని వాళ్లకు వదిలేయడం జరిగింది. మరి ఆ అరవై సెంట్ల స్థలం కూడా ఇప్పుడు మరీ దుర్ దురాక్రమణకు ప్రారంభమవుతున్న సందర్భంలో రేణిగుంటకు చెందిన ఐదు మసీదుల ముతవల్లీలు, మరి ముస్లిం ప్రజలు కూడా ఇక్కడికి వచ్చి స్వచ్ఛందంగా ఆ ప్రాంతాన్ని అంతటిని జేసీబీతో మనం క్లీన్ చేసుకునేసి ఇక్కడ గౌరవ శాసనసభ్యులు మధుసూదన్ రెడ్డి గారిని, అదేవిధంగా మన రాష్ట్ర మంత్రివర్యులు అంజాద్ బాషాని గారిని కూడా కలవాలనే ఒక మంచి సంకల్పంతో ఈరోజు పనులు ప్రారంభిస్తున్నాము. మరి ఇక్కడ ఈ అరవై సెంట్ల స్థలాన్ని ఈరోజు మేము క్లీన్ చేసిన తర్వాత ఇక్కడ ఒక మంచి మదరసా యతీంఖానా లాంటి ఒక మంచి ఒక బిల్డింగ్ కట్టాలనే ఒక మంచి సంకల్పంతో ఐదు మసీదుల ముతవల్లీలు, రేణిగుంట ముస్లిం ప్రజలందరూ ఇక్కడికి ఈరోజు రావడం జరిగింది. మరి ఆ దేవుని దయ వల్ల మనము మేమందరం కలిసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాం కాబట్టి దీన్ని విజయవంతం చేస్తామని ప్రజలు కూడా మాకు సహకరించాలని.